జై భీమ్. ఈరోజు ముఖ్యంగా మీడియా సమావేశం జరపడానికి ముఖ్య కారణం ఏంటంటే, గతంలో ఒక 20 రోజులు, నెల రోజుల క్రితం ఆర్ఎంపీ డాక్టర్ చెనవీర్ వల్ల ఒక వ్యక్తి మృతి చెందడం RAYADURGAM నియోజకవర్గంలో ప్రతి ఒక్కరికి తెలిసిన విషయమే. ఇప్పుడు అదే బళ్ళారి రోడ్లో మూసా క్లినిక్లో ఒక చిన్నారి, ఒక 3-4 ఏళ్ల ఉన్న చిన్నారి వైద్యము వికటించి మరి ఆ పాప కూడా చనిపోవడం అనేది జరిగింది. ఇప్పుడు ఆ రోజు డిఎంహెచ్ఓ గారు సరైన నిర్ణయం తీసుకొని ఆర్ఎంపీల పైన RAYADURGAM నియోజకవర్గంలో ఉన్న ప్రతి క్లినిక్ని మీరు ఎంక్వైరీ చేసి వాళ్ళు ఏమి వైద్యం చేస్తున్నారు, ఏమి ఏం కథ అనేది మీరు ఆ రోజు సరిగ్గా చూసి ఉంటే ఈరోజు ఈ చిన్నారి ప్రాణం పోయేది కాదని చెప్పేసి నేను తెలియజేస్తున్నా. కేవలం అధికారుల నిర్లక్ష్యం వల్లే అక్కడ ఆర్ఎంపీలు చేసే వైద్యం వల్ల అమాయకులైన పేదల ప్రాణాలు కోల్పోతున్నారు. ఈ ఆర్ఎంపీ డాక్టర్ల దగ్గరికే ఎందుకు అక్కడికి వస్తున్నారబ్బా అంటే సరైన వైద్యం అనేది RAYADURGAMలో లేదు. గవర్నమెంట్ హాస్పిటల్స్ ఉన్నాయి, అక్కడున్న బాధితులు మీరు ఎందుకు గవర్నమెంట్ హాస్పిటల్ వదిలి ఇట్లా ఆర్ఎంపీల దగ్గరికి వస్తున్నారని వాళ్ళని అడిగితే వాళ్ళు ఒక్కటే మాట చెప్తారు, అక్కడ నిర్లక్ష్యం, సరిగ్గా పట్టించుకోరు, సరిగ్గా చూడరు, సరిగ్గా వైద్య సదుపాయాలు లేవు. అక్కడున్న డాక్టర్లు అడిగినా కూడా ఇదే మాటే చెప్తారు. డిఎంహెచ్ఓ గారు కానీ ఇదే ఉమ్మడి జిల్లాకి సంబంధించిన ఆరోగ్య శాఖ మంత్రివర్యులు మన ఉమ్మడి జిల్లాలోనే ఉన్నాడు, అయినా దీనిపైన ఎటువంటి చర్యలు లేవు. మేము ఆ రోజు కూడా ఒక అబ్బాయి వైద్యం వికటించి చనిపోతే ఆ రోజు కూడా మంత్రివర్య ఒకసారి చూడండి RAYADURGAM వైపు అని చెప్పేసి ఆ రోజు కూడా మేము చెప్పడం జరిగింది. ఈరోజు మరీ ఒక చిన్నారి చనిపోవడం అనేది జరిగింది. దీన్ని కూడా ఆ కేసులో ఆల్రెడీ దాన్ని పక్కదావ పట్టించేశారు. ఈ విషయం అందరికీ తెలిసిన విషయమే. కాకపోతే ఆ రోజు అక్కడున్న బాధిత కుటుంబాన్ని మీరు అంతో ఇంతో డబ్బిచ్చి వాళ్ళని లొంగ తీసుకొని కేసు మాఫీ దిశగా మీ ప్రయత్నాలు అయితే సాగించారు. కాకపోతే బహుజన్ సమాజ్ పార్టీ మిమ్మల్ని వదిలిపెట్టదు అని చెప్పేసి తెలియజేస్తున్నా.
అదే అబ్బాయి చనిపోవడం పైన, అదే చెనివీరు పైన మేము కోర్టులో కేసు ఫైల్ చేయడం జరిగింది బహుజన్ సమాజ్ పార్టీ తరఫున. ఇక్కడ కూడా మీరు ఆల్రెడీ చర్చలు జరుగుతూ ఉన్నాయి, చర్చలు జరిగినాయి. ఈ కుటుంబానికి కూడా తులమో ఫలమో ఇచ్చేసి కేసులు మాఫీ చేసుకోవాలని చెప్పేసి ప్రయత్నాలు చేస్తున్నారనేది కూడా నాకు తెలిసిన విషయమే. మీరు ఇలా మీరు చేసే పని మీరు చేయండి, నేను చేసే పని నేను చేస్తా. మీరు డబ్బు ఉందని చెప్పేసి డబ్బు ఇచ్చి ప్రాణాలను కొనే పరిస్థితి ఈరోజు RAYADURGAMలో జరుగుతూ ఉంది. మీరు డబ్బులు ఉన్నాయి, ఎవరినైనా వైద్యం రాని వైద్యం చేసి చంపాలని చూసినా వాళ్ళు చనిపోయినా బహుజన్ సమాజ్ పార్టీ మిమ్మల్ని వదిలిపెట్టదు. ఖచ్చితంగా కోర్టును ఆశ్రయిస్తాం. అధికారులు పనిచేయకపోతే కోర్టును ఖచ్చితంగా ఆశ్రయిస్తాం. కోర్టు ద్వారా ఎంక్వైరీని వేయిస్తాం. కోర్టు ద్వారా ఎంక్వైరీ జరిగి బాధితులకి న్యాయం జరిగేలా చూస్తాం. ఇలాంటి సగం సగం తెలిసిన డాక్టర్లకి సరైన శిక్ష పడేంత వరకు కూడా బహుజన్ సమాజ్ పార్టీ వదిలిపెట్టదు. ఇప్పుడు అక్కడున్న అధికార పార్టీ నాయకులు అయితేనేంటి, మరి ఇతరులు అయితేనేంటి, వైద్యాన్ని సరిగ్గా అందుబాటులోకి RAYADURGAMలో తీసుకొని వస్తే ఈ పరిస్థితి ఉండదని చెప్పేసి నేను తెలియజేస్తున్నా. మంత్రివర్యులకి, కూటమి ప్రభుత్వానికి ఒకటే చెప్తున్నా, RAYADURGAMలో సరైన వైద్యం లేదు. ఆ వైద్యాన్ని మీరు కల్పిస్తే ఇలాంటి చావులు ఉండవు, ఇలాంటి RMPల దగ్గరికి పోరు. డిఎంహెచ్ఓ గారికి పదే పదే చెప్తున్నా, రాత్రి 2 సార్లు కాల్ చేశాం మేము, మీరు లిఫ్ట్ చేయలే. సరే బిజీగా ఉంటారు, మీరు జిల్లాధికారి కాబట్టి బిజీగా ఉండొచ్చు, కాకపోతే మెసేజ్ కూడా పెట్టాం, మేడం మేము సో అండ్ సో ఈ విధంగా జరిగింది అని మెసేజ్ పెడితే కూడా ఆ మెసేజ్ కూడా ఇంతవరకు రిప్లై లేదు. అంటే మేము ఏమనుకున్నాలా అంటే మీకు అక్కడ జరిగిండేది ఏంటి ఏం కదా అని చెప్పేసి కనుక్కొని తీరిక కూడా లేదు. RMPలు ఇచ్చే తైల్యానికి వీళ్ళు అడాప్ట్ అయి అక్కడున్న పేద ప్రజలకు తీరని అన్యాయం చేస్తున్నారని చెప్పేసి తెలియజేస్తున్నాం. మీరు ఇదే విధంగా చేస్తే ఖచ్చితంగా డిఎంహెచ్ఓ ఆఫీస్ ముందు భారీ స్థాయిలో ధర్నా చేపడతామని చెప్పేసి తెలియజేస్తూ జై భీమ్, జై భారత్.